Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలోని పొదిలి రోడ్లోని ఎనిమిదవ వార్డులో దర్శి టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి భర్త కడియార్ లలిత్ సాగర్, వారి సోదరులు హిందూజా, రామినేని సుధీర్ టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మిని గెలిపించాలని ప్రజలను కోరారు. అంతేకాకుండా దర్శికి మీ ఆడబిడ్డగా, మీ కూతురిగా, మీ మనవరాలుగా వచ్చిన గొట్టిపాటి లక్ష్మిని మీ అమూల్యమైన ఓటుని గొట్టిపాటి లక్ష్మికి వేసి గెలిపించాలని ఎనిమిదవ వార్డులో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ, మాల్యాద్రి, నాగమణి, సుబ్బారావు, తిరుపతయ్య మొదలగు వారు పాల్గొన్నారు.
మీకు ఏది కావాలన్నా అది జరుగుతుంది. ఊరికి హాస్పిటల్ వస్తుంది, ఊరికి కుళాయి వస్తుంది, ఊరికి రోడ్డు వస్తుంది, సో మీ ఊరికి బస్ స్టాండ్ వస్తుంది. అది గుర్తుపెట్టుకొని పథకాలు ఏమి ఆగవమ్మ. పథకాలు వందకి రెండు వందల శాతం జరుగుతాయి, దాంతోపాటు డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. ఒక్కసారి ఆడపిల్ల మొహం చూసేయండి, ఆ ఆడపిల్ల మీ ఇంటికి వచ్చినట్టు లక్ష్మి, ఆ గొట్టిపాటి లక్ష్మి మీ ఇంటికి వచ్చిన ఆ లక్ష్మి మీ ఇంటికి వచ్చినట్టే. అది గుర్తుపెట్టుకొని ఒకసారికి మీరందరూ ఆడపిల్లకి సంపూర్ణ మద్దతు ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you అమ్మ, thank you. ఈ రోజున మా సిస్టర్ అయినటువంటి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తరపున మేము ఈరోజు క్యాంపెయినింగ్ ఏడు ఎనిమిది వార్డుకి చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ప్రజల నుంచి అపూర్వమైన మద్దతు, అపూర్వమైన సపోర్ట్ జరుగుతుంది మాకు. ఎంతెంత బాధపడుతున్నారు, ఇంటింటికి రోడ్లు లేకపోవటం, కుళాయిలు లేకపోవటం, ఏదైనా కానీ మేడము మీ ఇంటికి ఆడబిడ్డ వచ్చినట్టే, మీ ఇంటికి వస్తే ఒక ఆడపిల్ల మీ ఇంటికి వచ్చినట్టే, మీ ఇంటికి వస్తే ఇంక ఈ ఇంటి మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చినట్టే. మీకు ఏది కావాలన్నా అది జరుగుతుంది. ఊరికి హాస్పిటల్ వస్తుంది, ఊరికి కుళాయి వస్తుంది, ఊరికి రోడ్డు వస్తుంది, సో మీ ఊరికి బస్ స్టాండ్ వస్తుంది. అది గుర్తుపెట్టుకొని పథకాలు ఏమి ఆగవమ్మ. పథకాలు వందకి రెండు వందల శాతం జరుగుతాయి, దాంతోపాటు డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. ఒక్కసారి ఆడపిల్ల మొహం చూసేయండి, ఆ ఆడపిల్ల మీ ఇంటికి వచ్చినట్టు లక్ష్మి, ఆ గొట్టిపాటి లక్ష్మి మీ ఇంటికి వచ్చిన ఆ లక్ష్మి మీ ఇంటికి వచ్చినట్టే. అది గుర్తుపెట్టుకొని ఒకసారికి మీరందరూ ఆడపిల్లకి సంపూర్ణ మద్దతు ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you అమ్మ, thank you.